ముందుగా ఒక ఉల్లిపాయ, రెండు టమాటాలు, మూడు పచ్చిమిరపకాయలని కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మూడు ఉడికించుకున్న కోడిగుడ్లు తీసుకొని వాటిని సన్నగా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి అందులో మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులో కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు వేసి ఒక నిమిషం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు మూత తీసి ఒకసారి బాగా కలుపుకొని అందులో ఒక half tablespoon chilli powder, పావు టేబుల్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, పావు టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ పోసి బాగా కలుపుకొని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. పది నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు తురుముకున్న కోడిగుడ్లను వేసి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవాలి. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి కొద్దిగా కొత్తిమీర చల్లుకుంటే egg masala keema ready. Egg masala keema ready అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.